Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు మరో గుడ్ న్యూస్. ఆ డబ్బు మొత్తం సర్కారు చెల్లిస్తుంది. మంత్రి సీతక్క కీలక ప్రకటన. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తెలంగాణ రైతులకు రేవంత్ రెడ్డి సర్కారు గుడ్ న్యూస్ వినిపించింది. అకాల వర్షంతో పంటలు నష్టపోయిన అన్నదాతల కోసం పంట బీమా పథకం అమలు చేస్తామని చెబుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం అమలు దశగా మరో అడుగు వేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ పంట బీమా పథకాన్ని వచ్చే వానాకాలం సీజన్ నుంచే మొదలు పెట్టనున్నట్టు తాజాగా మంత్రి సీతక్క కీలక ప్రకటన చేయడం జరిగింది. అయితే రైతులపై భారం పడనివ్వదనే ఉద్దేశంతో ఆ ప్రీమియం డబ్బులను కూడా ప్రభుత్వం చెల్లిస్తుందని సీతక్క చెప్పుకొచ్చారు. ప్రస్తుతం రాయ్ బరేలీలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ తరపున ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్న సీతక్క ఈ మేరకు శనివారం ప్రెస్ నోట్ విడుదల చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న అకాల వర్షంలో ధాన్యం తడిసి ఆందోళన చెందుతున్న రైతులకి సీతక్క ధైర్యం చెప్పారు. తడిసిన ధాన్యం విషయంలో రైతులకు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. తడిసిన ప్రతి ధాన్యపు గింజను మద్దతు ధరకే రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని స్పష్టం చేశారు. ధాన్యం కొనుగోలులో వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్లను, వ్యవసాయ శాఖ అధికారులను ఆదేశం ఇచ్చారని సీతక్క పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 3 రోజులుగా కురుస్తున్న అకాల వర్షాలకి పలు ప్రాంతాల్లో నష్టం జరిగినట్టుగా రైతులు ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం తరపున చర్యలు చేపట్టినట్టు మంత్రి సీతక్క గారు వెల్లడించడం జరిగింది. మరోవైపు రాష్ట్రంలో కురుస్తున్న వర్షం పరిస్థితులపై అధికారులను అడిగి తెలుసుకున్నారు మంత్రి సీతక్క. కాగా వానాకాలం సీజన్ నుంచే పంటలకు బీమాను అమలు చేసేందుకు వ్యవసాయ శాఖ మంత్రి నాగేశ్వరరావు గారు ఇదివరకే అధికారులు కీలక ఆదేశాలు జారీ చేయడం విషయం తెలిసిందే. ఈ పంటకు బీమా ప్రతిపాదన పరిశీలించాలని, ఎన్నికల సంఘం అనుమతితో టెండర్లను ప్రక్రియ చేపట్టాలని కూడా సూచించారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.